అందరికీ నమస్తే అండి. Welcome to D J Andhra Kurrodu YouTube channel. ఈ ఛానల్లో Eenadu, Sakshi, AndhraJyothi వంటి ప్రముఖ వార్తాపత్రికలను ముఖ్యమైన వార్తలు తెలుసుకునే వార్తలను విశ్లేషణ చేయడం జరుగుతుంది. ఎస్, మొదటి వార్త, ఈ హిస్టరీ చెరిగిపోదు. చేతిలో ఫోన్ ఉంది, అందులో ఇంటర్నెట్ ఉంది కదా అని తోచిందల్లా చేస్తే, గూగుల్ ఉందని ఇష్టరాజ్యంగా బ్రౌజింగ్ చేసేస్తే చిక్కుల్లో పడ్డట్టే. ఎందుకంటే మీ డిజిటల్ చరిత్ర చెరిగిపోయేది కాదు. ఓకే, అంటే చాలామంది ఎస్ బ్రౌజింగ్ చరిత్రలో తస్మత్ జాగ్రత్త. ఫోన్ ఉంది కదా అని చెప్పేసి నకిలీ వెబ్సైట్లు కానీ లేకపోతే ఇలాంటివి ఓపెన్ చేసినట్లయితే దాని ద్వారా నకిలీ లింకులు వచ్చి ఆ లింకులు ఓపెన్ చేసినట్లయితే డబ్బులు పోవడం, వ్యక్తిగత వివరాలు అవి ఇవ్వకుండా ఉండాలన్నమాట. దీంట్లో వ్యక్తిగత వివరాలు ఇచ్చినా కానీ మీకు బ్లాక్మెయిల్ అని, రుణ యాప్లు అని ఇలాంటివి వచ్చే అవకాశం ఉంటుంది. సో మీ ఫోన్లో బ్రౌజింగ్ చేసేటప్పుడు జాగ్రత్త వహించండి. ఇది ముఖ్యంగా పెద్దలు చూసుకున్నట్లయితే మీరు వాడేటటువంటి ఆ మొబైల్ ఫోన్ యొక్క పరిస్థితి పిల్లల మీద ప్రభావం పడే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ మరొక వార్త అండి. పోలవరం సోమశిల అనుసంధానం యాభై ఎనిమిది వేల కోట్లతో తెరపైకి కొత్త ప్రతిపాదన. మూసి, మున్నేరు నదులు మధ్య ఆయకట్టకు నీళ్లు, వరద జలాల సద్వినియోగం సద్వినియోగంలో భాగంగా సుదీర్ఘ కసరత్తు. పోలవరం బానకచర్ల స్థానే ఇదో ప్రత్యామ్నాయం అనమాట. అంటే పోలవరం ఇప్పుడు మనకి ఎక్కడుంది? గోదావరి జిల్లాల దగ్గర ఉన్నటువంటి ఈ పోలవరాన్ని రాయలసీమ జిల్లాలకు కనెక్ట్ చేసేటటువంటి ఒక ప్రాజెక్ట్ కోసం ఆలోచన జరుగుతుందన్నమాట. దీన్ని ఒక మూడు సెగ్మెంట్ల ద్వారా చేసే చేసే ఆలోచన చేస్తున్నారు. సెగ్మెంట్ వన్ పోలవరం నుంచి ప్రకాశం బ్యారేజీకి, అక్కడి నుంచి మళ్ళీ రెండు స్టేజ్ల ద్వారా దీన్ని నిర్మించాలి అని చెప్పేసి అని అనుకుంటున్నారు అన్నమాట. ఎస్, గోదావరి వరద జలాలను కరువు ప్రాంతాలకు రాయలసీమకు మళ్లించే క్రమంలో అనేక ప్రత్యామ్నాయాలపై ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. పోలవరం బానకచర్ల అనుసంధానంపై అనేక సమావేశాలు, చర్చోపచర్చలు జరిపిన జలవనరుల శాఖ తాజాగా ఈ ప్రతిపాదనను కొత్త రూపు తీసుకొచ్చింది. అంచనా వ్యయం తగ్గించి, టన్నెళ్లు మినహాయించి నల్లమల సాగర్ జలాశయం ఆయకట్టు స్థిరీకరణకు నీళ్లు ఇవ్వడంతో పాటు సోమశిల జలాశయానికి ఈ నీళ్లు చేర్చేలా కొత్త ప్రతిపాదన రూపొందించింది. ఎస్, సెగ్మెంట్ టూ వచ్చేసి ప్రకాశం బ్యారేజ్ నుంచి బొల్లపల్లి రిజర్వాయర్కు. సెగ్మెంట్ త్రీ వచ్చేసి కొత్త ప్రతిపాదనలు ఏమైనా మార్పులు ఎక్కువగా ఉంటే ఈ విభాగంలో ఉంటాయి అన్నమాట. సెగ్మెంట్ త్రీ, సెగ్మెంట్ టూ వరకు ఫిక్స్ అయిపోయినట్టే. సెగ్మెంట్ త్రీ ఏమైనా మార్పులు చేర్పులు వస్తే ఇక్కడ రావచ్చు అనమాట. ఒక ముఖ్యమైన వార్త, సినిమాలపైన ట్రంప్ మోత. అమెరికా వెలుపల నిర్మిస్తే వంద శాతం సుంకాలు అదనం. భారతీయ చిత్ర పరిశ్రమపై తీవ్ర ప్రభావం. అమెరికా చూసుకున్నట్లయితే మనకు ఆల్రెడీ మెడిసిన్ మీద హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ట్యాక్స్ విధించడం జరిగింది. ఇతర ఉత్పత్తుల మీద ఫిఫ్టీ పర్సెంట్ ట్యాక్స్ విధించింది. లేటెస్ట్గా ఇప్పుడు సినిమాల మీద కూడా హండ్రెడ్ పర్సెంట్ ట్యాక్స్ విధిస్తున్నారు అనమాట. దీని ద్వారా మన సినిమా రంగానికి చాలా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అలాగే సినిమా నిర్మాతలు కూడా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది అనమాట. ఓకే, భారతీయ చిత్ర పరిశ్రమపై తీవ్ర ప్రభావం ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే మన యుఎస్ నుంచి ఎక్కువ వస్తుంది. ఓకే, భారీ సుంకాలతో ప్రపంచాన్ని గందరగోళపరుస్తున్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సినిమాలను వదలట్లేదు. అమెరికా వెలుపల నిర్మిస్తే సినిమాపై వంద శాతం అదనపు సుంకాలు విధించినట్లు సోమవారం ప్రకటించారు. ఈ భారతీయ చిత్ర పరిశ్రమపై తీవ్ర ప్రభావం చూపనుంది. అమెరికా నుంచి మన చిత్ర నిర్మాణ వ్యాపారాన్ని ఇతర దేశాలు దొంగలిస్తున్నాయి. ఇది చిన్న పిల్లాడి నుంచి చాక్లెట్ లాక్కున్నట్టుగా ఉంది. దీనివల్ల కాలిఫోర్నియా బాగా దెబ్బతింటుంది. ఆల్రెడీ సినిమా రంగం చాలా ఇబ్బందులు ఎదుర్కొంటుంది. ఒక పక్క థియేటర్ చిన్న సినిమాలు అయితే థియేటర్లు దొరకని పరిస్థితి. అలాగే నిర్మాణ వ్యయం ఎక్కువగా పెరగ ఎస్ ఎక్కువ అమౌంట్ ఈ హీరోలకు వెళ్ళిపోవడం, థియేటర్లోని ఖర్చులు పెరిగిపోవడం, థియేటర్ ఖర్చులు, మెయింటెనెన్స్ ఖర్చులు పెరిగిపోవడం, ఇలాంటి ఎన్నో పరిస్థితులు వచ్చి అసలు జనాలు థియేటర్ రావడం చాలా వరకు తగ్గించేశారు. దీనిపై మళ్ళీ మరొక పిడుగు పడిందని చెప్పొచ్చు అనమాట. భారతీయ సినిమాలకు అమెరికా మార్కెట్ నుంచి ముప్పై నుంచి నలభై శాతం వసూలు వస్తాయన్నమాట. అయితే ఇది ఇంకా ఇంప్లిమెంటేషన్ జరగలేదు, ఒకటి నుంచి ఇంప్లిమెంటేషన్ అవుతుంది. ఇది సుంకాలు ఎలా అమలు చేస్తారన్న విషయాన్ని బట్టి మన సినిమా మీద ఎంత ప్రభావం పడుతుంది ఏంటి అనేది తెలుస్తుంది. ఎస్, నెక్స్ట్ మరొక వార్త. అంతర్రాష్ట్ర సినిమా పైరసీ రాకెట్ ఛేదన, జూన్లో పట్టుబడ్డ నిందితుడి ఆధారంగా ముఠాగుట్టు రట్టు. పైరసీ వెనుక బెట్టింగ్ యాప్ల నిర్వాహకులు, మొత్తం ఐదుగురు నిందితుల అరెస్టు. సి సివి ఆనంద్తో సమావేశమైన నాని, దిల్ రాజు, నాగార్జున, చిరంజీవి, వెంకటేష్. అయితే ఈ పైరసీ అనేది ముఖ్యంగా చూసుకున్నట్లయితే తమిళనాడులో ఎక్కువ జరుగుతుంది అనమాట. అంతర్ అంతర్రాష్ట్ర పైరసీ ముఠా గుట్టురట్టును సైబర్ క్రైమ్ పోలీసులు బట్టబయలు చేశారు. ఐదుగురిని అరెస్ట్ చేసి వారి వద్ద డెబిట్ కార్డులు, హార్డ్ డిస్క్లు, సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. ఈ పైరసీకి సంబంధించి ముఖ్య సూత్రధారి అయినటువంటి అమల దాస్ స్వస్థలం తమిళనాడు, వేలుస్వామిపురం బిఈ పూర్తి చేసిన అతను సాంకేతిక సాంకేతికత అంటే టెక్నాలజీ మీద పట్టు పట్టుతో సినిమాలను పైరసీ చేసి విక్రయించడం ప్రారంభించాడు. అన్ని రాష్ట్రాల్లోనూ ఇతను ఏజెంట్లు పెట్టుకుని దీన్ని నడిపిస్తున్నాడు అనమాట. కొత్త సినిమాలు పైరసీ చేసేందుకు ఆన్లైన్ గేమింగ్, బెట్టింగ్ యాప్ సంస్థలను సహకరిస్తున్నట్లు అతను వెల్లడించాడు. అంటే ఇది పైరసీ చేయడానికి. అలాగే దీంట్లో ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనకి బీహార్కి చెందినటువంటి అశ్విని అనే ఆయన, అశ్విని కుమార్ ఏంటంటే ఇంటర్ ఇంటర్ మధ్యలో ఆపేశాడు అనమాట. ఇంటర్ మధ్యలో ఆపేసి యూట్యూబ్లో చూస్తూ జావా, పైథాన్, లైనక్స్ వంటి సాఫ్ట్వేర్ కోర్సులు చేసి సర్వర్లను హ్యాక్ చేయడం నేర్చుకున్నాడు. దేశవ్యాప్తంగా సినిమాలను థియేటర్లో ప్రదర్శించే క్యూబ్, యూఎఫ్ఓ సంస్థల ప్రధాన సర్వర్లోకి చొరబడి రెండు వేల ఇరవై మూడులో మొదటిసారి ఒక సినిమా చూశాడు. తర్వాత ఆన్లైన్ గేమింగ్, బెట్టింగ్ యాప్ నిర్వాహకులకు ఎనిమిది వందల డాలర్లకు ఒక సినిమా చొప్పున విక్రయించడం చేశారనమాట. అలాగే ఓటీటీలోకి చొరబడి మనకి హెచ్డీ ప్రింట్ సినిమాలు కూడా రిలీజ్ చేశారు. మొన్న సింగిల్ మూవీ థియేటర్లో ఉంది, అదే రోజు హెచ్డీ ప్రింట్ రిలీజ్ అయిపోయింది అనమాట. ఇది దీనికి సంబంధించి సినిమా పెద్దలు వెళ్ళి కలిశారు, దీన్ని బయటపడ్డాయి అనమాట. ఎస్, మరొక ముఖ్యమైన వార్త, ఈమెయిల్ తరహాలో యూపీఐ ఐడి. అంటే మనకి ఇప్పుడు ఫోన్పే, గూగుల్ పే లాగా ఎలాంటి యూపీఐ ఐడి ఉందో ఈమెయిల్ తరహాలో ఒక యూపీఐ ఐడి క్రియేట్ చేయనున్నారనమాట. అంటే సురక్షిత లావాదేవీల కోసం, అంటే ఈమెయిల్ మాదిరిగా ఉంటుంది ఇది కూడా. దేశంలో యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్ చెల్లింపులకు ప్రాధాన్యం పెరుగుతుంది. ప్రతి నెల లక్షల కోట్ల లావాదేవీలు ఈ విధానంలో జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో మోసాలు పెరిగాయి. యూపీఐ ఐడీలతో ముడిపడిన రహస్య వివరాలను బయటపెట్టేందుకు మోసగాళ్లు ప్రయత్నిస్తున్నారు. ఇందుకు పరిష్కారంగా కొత్త రక్షణ చర్యలను యూపీఐ సేవలను అందించేందుకు సంస్థలు తీసుకొస్తున్నాయి. ఎస్, టెక్నాలజీ ఎంత పెరుగుతుందో, ఎంత సులభతరం అవుతుందో మోసాలు కూడా అంతే అదేవిధంగా పెరుగుతున్నాయి. ఓకే, నెక్స్ట్ వచ్చే వార్త చూసుకున్నట్లయితే పేదల ఇల్లు నిర్మాణ అనుమతుల ఫీజు రూపాయే. ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుందండి. యాభై చదరపు గజాల్లోపు నిర్మాణాలకు వర్తింపు. అంటే మీరు ఇల్లు ఏదైనా నిర్మించుకున్నట్లయితే యాభై గజాల లోపు ఉన్నట్లయితే మీకు అనుమతులు కేవలం ఒక్క రూపాయితో వస్తాయి అని చెప్పేసి అంటున్నారు. పేద మధ్యతరగతికి తగ్గనున్న భారం. పుర నగరపాలక సంస్థలు, నగర పంచాయతీల్లోనూ పేద మధ్యతరగతి కుటుంబాలకు ఇళ్ల నిర్మాణ అమలు అనుమతులు ఫీజులు భారం కాకుండా కూటమి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. యాభై చదరపు గజాల్లోపు విస్తీర్ణం చేపట్టే జీ ప్లస్ వన్ అంటే గ్రౌండ్ ప్లస్ ఫస్ట్ ఫ్లోర్ ఆ లోపు భవన నిర్మాణానికి ఫీజు రూపాయి రూపాయిగా నిర్ణయించింది. దరఖాస్తుతో పాటు ఇంటి నిర్మాణానికి సంబంధించిన డ్రాయింగ్ను ఆన్లైన్ పోర్టల్లో అప్లోడ్ చేసి రూపాయి ఫీజు చెల్లిస్తే అనుమతులు వచ్చేలాగా ఏర్పాట్లు చేశారనమాట. ఓకే, Sakshi లో చూసుకున్నట్లయితే ముఖ్యంగా మిథున్ రెడ్డికి బెయిల్, మద్యం కేసులో ఆయన పాత్ర నిరూపించే ఆధారాలు లేవు, ఏసీబీ కోర్టు ఆరోపణల ఆధారంగా అమూల్యమైన బెయిల్ హక్కులు తిరస్కరించలేము అంటూ ఒక ప్రధాన వార్త ఈ మిథున్ రెడ్డి రిలీజ్కి సంబంధించినటువంటి ప్రధాన వార్త వచ్చింది. విదేశీ చిత్రాలకు ట్రంప్ షాక్ మనం చెప్పుకున్నాం. వెయ్యి యాభై సినిమాల పైరసీ, ఐదుగురు అరెస్ట్ చేసిన హైదరాబాద్ పోలీసులు. రెండు రకాలుగా పైరసీ చేస్తున్న ముఠాలు, డిజిటల్ మీడియా కంపెనీలు, సర్వర్ల హ్యాకింగ్, థియేటర్లో చిన్న కెమెరాల ద్వారా రికార్డింగ్, వ్యవస్థీకృతంగా సాగుతున్న దందా. ఈ పైరసీతో ఇరవై రెండు వేల నాలుగు వందల కోట్ల నష్టం. ఆనంద సినీ ప్రముఖులు సమావేశం అనమాట. దీని గురించి కూడా మనం చర్చించుకున్నాం కదా. ఎక్స్ మరొక వార్త, సమ్మెలకు పిహెచ్సి వైద్యులు, ఓపీ సేవల బంద్, అత్యవసర సేవలకు మినహాయింపు, సర్వీస్ వైద్యుల పీజీ కోటా తగ్గింపుపై ఆగ్రహం. కూటమి ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగా ప్రజలకు వైద్య సేవలు దూరం. ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు వైద్యులు తమ డిమాండ్ల సాధన కోసం ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల వైద్యులు తమ డిమాండ్ల సాధన కోసం సోమవారం నుంచి సమ్మెబాట పట్టారు. ఈ క్రమంలో ఓపీ సేవలను పూర్తిగా నిలిపివేస్తున్నట్లు, అత్యవసర సేవలు మాత్రమే మినహాయింపిస్తున్నట్లు A P primary health centres doctor association ప్రకటించింది. ఈ నెల ఇరవై ఆరో తేదీ నుంచి పిహెచ్సి డాక్టర్లు దశల వారీగా నిరసన కార్యక్రమాలు చేపట్టారు. ఇప్పటికే collector Balaji, D M H O doctor A వెంకట్రావులకు సంఘం తరపున జిల్లా నాయకులు సమ్మె నోటీసు అందజేశారు. ఏళ్ల తరబడి క్షేత్రస్థాయిలో సేవలు అందిస్తున్నప్పటికీ మాకు సరైన గుర్తింపు, ప్రమోషన్లు రావడం లేదు. న్యాయమైన డిమాండ్లు పరిష్కరించే వరకు సమ్మె కొనసాగుతుంది. పిహెచ్సిలకు సంబంధించి సమ్మె అన్నమాట. చూడండి మరొక వార్త, ఫోన్ చూడొద్దన్నందుకు బాలుడు ఆత్మహత్య. అతిగా సెల్ ఫోన్ చూస్తున్నావంటూ తల్లిదండ్రులు మందలించడంతో పదేళ్ల బాలుడు క్షణికావేశంలో ఉరేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ విషాద ఘటన సోమవారం కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో చోటు చేసుకుంది. చూడండి ఎలాంటి పరిస్థితి.